బాబా ఏం చేస్తుంటారు మీరు?
నేను కూలి పని చేస్తూ ఉంటాను,
కూలి పనా? ఏం చేస్తా ఉంటారు పని?
పెయింటింగ్ చేస్తూ ఉంటాను.
పెయింటింగ్ వర్క్. ఏంది ఎలా ఉన్నాయి పనులు?
పనులు మా Chandrababu naidu గారి ఇక్కడ నుంచి పనులు మాకు ఇప్పుడు కొంచెం బిజీగానే ఉన్నాయి.
ఏ ఆయన ఎక్కడానికి మీ పనులు పెరగడానికి సంబంధం ఏంది?
నేను మరి ఇసుకే కదా, ఇసుక వదిలితేనేగా మాకు పని. 100కు 100 మార్కు ఇసుకే కదా. ఆయన వదిలేశాడు. చిన్న చిన్న అందరం కట్టుకుంటున్నారు. చిన్న దెబ్బనుందో ఏదో జరుగుతుంది. నేను 35 సంవత్సరాలు తెలుగుదేశంలో పనిచేస్తున్నా. 4వ వార్డు ఓటు సెక్రటరీని.
సరే ఇవన్నీ కాదు, ఈ అన్న క్యాంటీన్కి వచ్చావు, ఏంది ఎలా ఉంది భోజనం, ఎలా ఉంది?
భోజనం నెంబర్ 1. అందరూ కడుపు నింపుతున్నాడు, అందరు తింటున్నారు.
నీకు సరిపోయిందా?
సరిపోయిందండి.
నాకు సరిపోవాలా?
సరిపోతే ఇంకొక టోకెన్ తెచ్చుకోవటం మేము మళ్ళీ.
నువ్వు సరిపోయిందా? నువ్వు నాకు సరిపోవాలా?
కాదండి, టోకెన్ తెచ్చుకోవటం.
నువ్వు చెప్పు, నీకు సరిపోయిందా? అవును, నాకు సరిపోవాలా?
అవును, మరి టోకెన్ పెట్టారు కదా.
దాని సంగతి నేను చెప్పు.
500 రూపాయలు ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు నువ్వు 12,000 రూపాయలు ఉద్యోగస్తుడివి, నువ్వు 100 రూపాయలు భోజనం చేసుకుంటే నీకు సరిపోద్ది. కానీ నువ్వు అన్నా క్యాంటీన్కి వచ్చి మా బోటి లేబర్ని ఉదయం వచ్చేసి 6ంటికి భార్య బిడ్డలను అందరం వదిలేసి వచ్చి మేము కష్టపడితే సాయంత్రం 6ంటికి వస్తే, ఉదయం 6ంటికి వస్తే సాయంత్రం 6ంటికి మాకు వచ్చేసి 500.
నువ్వు కష్టపడితే 500?
500లో మాకు టిఫిన్ పోద్ది, మధ్యాహ్నం భోజనం పోద్ది. చంద్రన్న పరిపాలన వచ్చిన తర్వాత మాకు 5 రూపాయలు టిఫిన్ దొరుకుతుంది, 5 రూపాయలు భోజనం దొరుకుతుంది. సాయంత్రం భోజనం 15 రూపాయలు 475 రూపాయలు ఇంటికి తీసుకెళ్తున్నాం బస్సు ఛార్జీతో సహా.
నేను కాదనలేదు. సరిపోయిందని అడిగింది.
కానీ నువ్వు 12,000 రూపాయలు ఉద్యోగస్తుడివి, నువ్వు అన్నా క్యాంటీన్కి వచ్చి ఎందుకు తింటున్నావు? నువ్వు అఫీషియల్గా బతకొచ్చు కదా, నువ్వు అఫీషియల్గా బతకొచ్చు కదా.
నేను ఇవాళ తింటాకొచ్చా, ఇప్పుడే తింటాకొచ్చాను నేను.
నిన్న చెప్పావు కదా, నిన్న 30 మంది వెనక్కి తిరిగిపోయారని నువ్వు చెప్పావు కదా.
మరి అక్కడ అనుకుంటే నా బస్సు ఎక్కేవాళ్ళు.
బస్సు ఎక్కేవాళ్ళు కదా, నీకు క్లారిఫై చెప్పు, నువ్వు క్లారిఫై చెప్పు, నాకు మాట్లాడు.
అబ్బా నువ్వు డిస్కషన్ చేయబాకు, ఏం చెప్పు,
30 మంది ఎవరు వాళ్ళని తీసుకురా నా దగ్గరికి, చెప్పు.
క్లాబరేట్ చేసేది ఏంది? తీసుకొస్తాను. నువ్వు వచ్చేది ఇప్పుడు అన్నానికి వచ్చేవాళ్ళు.
ఇక్కడే ఉంటా నేను.
ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎవరు నీకు తెలియదు.
చంద్రన్న క్యాంటీన్లో కొన్ని వేల కోట్ల మంది 5 సంవత్సరాల క్రితం ఈ లేబర్ని ఏం చేశాడు?
ఎవరు
ఉన్న పాత సీఎం గారు ఏం చేశాడు?
నువ్వు
ఈ 5 సంవత్సరాల్లో లేబర్ని ఏం చేశాడు?
మాట్లాడలేదే
అప్పుడు నాకు నేను ఎందుకు మాట్లాడాలా?
మరి ఎందుకయ్యా?
చెప్పన్నాను మరి గడిచిన 5 సంవత్సరాలు ఈ అన్న క్యాంటీన్ కూడా లేదు. మరి ఇప్పుడు ఆగన్నానా?
ఇప్పుడు ఆటోలను కాగేసి, మంగళాలను కాగేసి వాళ్ళందరూ చెప్తే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఏది యాక్చువల్గా అంటే భోజనం సరిపోతుందని అడిగారు, నేను సరిపోలేదని అంతే అడిగింది. ఎందుకు పెట్టారు నేను అడగల, అదే నేను అడిగింది. ఎందుకు పెట్టారు, మీరేం చేశారు నేను అడగల. భోజనం సరిపోలేదు అన్న, అంతవరకేనా అనేది. అంతే నీకేమన్నా అన్నానా?
సరే ఈ అన్నం కూడా గడిచిన 5 సంవత్సరాలు ఎందుకు పెట్టలేదు అంటారు?
మంగళూరు మీద చెప్పొద్దు, తప్పది.
చెప్పండి అన్న.
ఇప్పుడు పెట్ట ఏ ప్రభుత్వం కూడా చేద్దాం, తమిళనాడులో మొత్తం పెడుతున్నారు, మన ప్రభుత్వం పెట్టలా, ఇక్కడ పెట్టలా, దాని ఏముంది?
అదే అన్న, గడిచిన 5 సంవత్సరాలు కూడా తమిళనాడులో పెట్టారు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టలేదు ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి?
ఒకళ్ళది ఒక ఇది, ఒకళ్ళది ఒక ప్రభుత్వం.
సరే ఏం చేశాడు గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పు మరి నాకు.
ఈ డీటెయిల్స్ నేను చెప్పాలని చెప్పలేనండి. నువ్వు భోజనం బాగుందని సరిపోయిందని నేను సరిపోలేదన్నా.
అన్న మీరేగా అన్న ఆయన చేశాడు.
ఏం సరి అదల్లా సరిపోయిందా లేదన్నారు, సరిపోలేదండి అన్న.
అన్న నేను ఒకటే నేను స్ట్రైట్గా అడుగుతున్నా మిమ్మల్ని, స్ట్రైట్గా అడుగుతున్నాను.
సైడ్గా అడిగింది.
మీరేమన్నారు? ఎస్సీ ఎస్టీ బీసీలను పిలిచి అడగండి, ఆయన ఏం చేశాడో తెలుస్తుంది.
నేను అల్లా,
దాఖలాలని మంగళాలని అంటే అక్కడ నేను కులాలు పెట్టి నేను అడగలేనన్నా.
ఇచ్చారని చెప్పా కానీ నీకు సరిపోలేదంటే భోజనం సరిపోతుందని చెప్పాను తప్ప నేను నువ్వేమి ఇచ్చారని చెప్పా. వాళ్ళకి ఇచ్చాడు అని చెప్పా కానీ ఈయన భోజనం పెట్టాడు.
సరే, అందరికి ఇచ్చాడు అన్న. అవి కూడా అందరికి ఇచ్చాడా?
ఇప్పుడు కూడా మామూలు తెలిసిపోదు కదా, ఆయన ఇచ్చాడు లేదు నాకు తెలియదు, నాకైతే అందిని.
ఏమి ఇచ్చారన్నా మీకు? ఏమి ఇచ్చారు మీకు? ఏమి ఇచ్చారు మీకు?
నాకు రైతు భరోసా అందింది. నాకు ఉండాలి ఒకటి.
ఎంత వచ్చింది? ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? ఎన్ని సంవత్సరాలు వేసిందే 3 సంవత్సరాలు, 4వ సంవత్సరం ఇంకా ఎవరికి వేయలేదు.
4 సంవత్సరాలు వచ్చినాయి. నాకు అందింది మరి, నాకు అందింది.
రైతు భరోసా ఒకటి వచ్చింది, ఇంకేం లేదా మీకు అవైలబిలిటీ?
నాకేముంటుంది ఇంకా?
ఇంకేం అవైలబిలిటీ లేదా?
నా పొలం ఉంది.
రైతు భరోసా చేసే వచ్చింది అంటున్నారు, మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
మీరు రైతు భరోసా అంటే ఎవడో కోట్లు ఉండేవాడు కానీ ఏదో పని చేస్తుంటాడు. ఇప్పుడు నేను సెక్యూరిటీ అని చెప్పా కదా,
మీరేం చేస్తుంటారన్నా? సెక్యూరిటీగా చేస్తున్నారు. సెక్యూరిటీగా చేసే వాళ్ళకి రైతు భరోసా ఎలా వచ్చిందన్న?
పొలం ఉంటే వస్తుంది, పొలం ఉంటే వస్తుంది.
నెలకు 12,000 ఉద్యోగం ఉంది కదా, నీకు ఎట్లా వస్తుంది?
ఎందుకు వస్తుంది?
12,000
ఇప్పుడు నీకు 15,000 చంపేస్తున్నావు, నీకు ఏదో ఉంటే నాకు వచ్చేది.
నేను పని పోయే రోజే డబ్బు వస్తుంది,
నీకు ఏ రోజు పోతే ఆ రోజు నీకు ఏదైనా ఉంటే నాకు అది నీకు ఇచ్చేది.
పనికి పోయే రోజే నాకు డబ్బు వస్తుంది.
సరే బ్రదర్, ఆయన అయితే భోజనం సరిపోలేదు అని చెప్పి అంత కరాఖండిగా చెబుతున్నాడు కదా, మీకు ఎలా ఉంది భోజనం మరి?
ఆగండి ఆగండి అన్నగారు.
ఆయన చెప్పండి.
కానీ ప్రపంచ 13 జిల్లాల్లో ఈ యొక్క భోజనము నేను చెప్తాను.
భోజనం గురించి చాలా బాగుంది. భోజనం
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ అనే పెట్టిన తర్వాత కొన్ని వేల వందల
Chandrababu గారు ప్రజలు, పేద ప్రజలు
అసలు మీరేం
పేద అది బడుగు బలహీన వర్గాలు, ఒక ఎస్సీ అన్నారు కదా, ఎస్సీ కానీ మాల కానీ లంబడి కానీ సోకి కానీ ఓసీ కానీ మినిస్టర్ కానీ ఇదే క్యాంటీన్లోకి వచ్చి పెద్ద పెద్ద కులాల వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు.
ఎవరైనా కానీ పెద్ద పెద్ద వాళ్ళు
కానీ వచ్చి పెద్ద పెద్ద కులాల వాళ్ళు మాకు భోజనం సరిపోవట్లేదు. ఎందుకు సరిపోదు? ఎందుకు సరిపోదు? వాళ్ళు పెట్టే గ్రాములు మన ఇంట్లో తినేది అదే కదా. ఒక ఇన్ని గ్రాములు భోజనం, ఇన్ని గ్రాములు కర్రీ, ఇన్ని గ్రాములు కర్రీ, ఇన్ని గ్రాములు పెరుగు, ఇన్ని గ్రాములు ఇదే కదా మనం తింటుంది ఇంట్లో కూడా. మనం కష్టం ఏం తింటలేదు కదా. కానీ ప్రభుత్వాన్ని బస్టు పట్టేయడానికి వచ్చిన వెధవలు నేను చెప్తున్నా పక్కగా, అన్న క్యాంటీన్లోకి అసలు రాకూడదు. కమ్మంగా కడుపుకి ఆకలైన వాళ్ళే నిరుపేదలు, మాలా మాదిగా నిరుపేదలు అన్నాడు కదా. 5 సంవత్సరాలు ఏం చేశాడు? మాలా పేద డబ్బులు ఇచ్చి ఏం చేశాడు? ఎద్దముల్లా చేశాడు. కానీ ఇవాళ నిరుపేదలకి భోజనం పెడుతున్నాడు. ఒక సిమెంట్ పనికి పోయే వాళ్ళకి, పెయింట్ పని పోయే వాళ్ళకి, ముఠా మేస్త్రులకి, పెద్ద పెద్ద కూలీలు పని చేసుకునే వాళ్ళకి మొత్తానికి భోజనం పెడుతున్నారు. ఇదే భోజనంలో తినటానికి వస్తున్నప్పుడు పెద్ద పెద్ద అధికారులు కూడా వస్తున్నారు భోజనానికి.
పెద్ద పెద్ద అధికారులు కూడా వస్తున్నారు.
సరే సరే అన్న, ఇప్పుడు అసలు అన్న క్యాంటీన్లో భోజనం ఎలా ఉందో చెప్పండి నాకు, మీరు చెప్పండి.
చాలా బాగుందండి, సూపర్గా ఉందండి. Chandrababu naidu గారు చాలా మంచి పని చేశారండి నిరుపేదలకి. ఇదివరకు జగన్ గారు ఉన్నప్పుడు మొత్తం కట్టేశారు, అంతా ధ్వంసం చేశాడు, నాశనం చేశాడు. బాబు గారు వచ్చిన తర్వాత మొత్తం పేద ప్రజలకి గురించి మొత్తం అన్న క్యాంటీన్ మొత్తం తెరిపించి 5 రూపాయలకి భోజనం పెట్టి చాలా మంచి పని చేశాడు. భోజనం చాలా బాగుంది, వెరీ గుడ్, సూపర్గా ఉంది భోజనం.
ఏందన్నా మరి అసలు ఇప్పుడు ఒక మాట అన్నా, గడిచిన 5 సంవత్సరాలు అంటే మీరేం చేస్తుంటారన్న అసలు?
నేను లారీ డ్రైవర్ని, మడ్డ గుడిపించాడు నాకు జగన్ గారు వచ్చి
లారీ డ్రైవరు.
నాశనం చేశాడు. మా వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేశాడు, ఏం లేకుండా చేశాడు. పేద ప్రజలకి అది అన్నాడు, డోకరా అన్నాడు, మొత్తం నాశనం చేశాడు. ఏంది 70 రూపాయలు పామాయిల్ 120, 150 రూపాయలు చేశాడు. ఏంది మొత్తం సర్వనాశనం చేశాడు. Chandrababu గారు వచ్చిన తర్వాత పేదలకి క్యాంటీన్లు గింటీలు మొత్తం తెప్పించి బాగా మంచి పని చేపిస్తున్నారు. ఇంకా వచ్చే కాలం కూడా ఈ 5 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలలో మళ్ళీ ఆయనే రావాలని నేను కోరుకుంటున్నాను.
ఎందువల్ల అన్న అసలు ఆయన రావాలని ఎందుకు కోరుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి అయితే నేను అందరికి మంచి చేస్తాను అంటున్నాడుగా,
చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చేశారు? అమ్మ ఒడి అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, మొత్తం ఆ పని చేశాడు, ఈ పని చేశాడు. ఏం చేశాడు ఆయన వచ్చి? ఏమైనా చేశాడా? ఏం చేయలేదు. మొత్తం రేటు గుద్దపాలు రేట్లు పెంచి పారదింగాడు, లేబర్కి తొక్కి పారదింగాడు, ఇసుకే రాలా, మొత్తం సర్వనాశనం అయింది. రాడ్ బెండింగ్ కానీ టాపీ పని వాళ్ళు కానీ లారీ వాళ్ళు కానీ మొత్తాన్ని నాశనం చేసి పారదింగి తొక్కి పారదింగాడు, రేట్లు ఫుల్గా పెంచి పారదింగాడు. పేదోడు బతకాలంటే
మళ్ళీ వస్తాను అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి మరి.
మళ్ళా వస్తానంది మాత్రం అప్పుడు చెప్పలేవు. ఈ 5 సంవత్సరాలు గడవనివ్వండి, గడిచిన తర్వాత అప్పుడు సంగతి అప్పుడు అది. ఇప్పుడు మాత్రం బాబు గారు మాత్రం మంచి పని చేశారండి అది.
ఓకే బాబాయ్, వస్తున్నాను.